వాసు గారు, ఇంకొక క్వశ్చన్. ఇందాక ఎవరో అంటున్నారు పుష్ప రిలీజ్ అయ్యి వన్ ఇయర్ అయిందని చెప్పి. అండ్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, ఆ స్టాంపీడ్ కూడా జరిగి one year అవుతుంది.
This is not the stage, please.
లేదు, ఒక చిన్న క్లారిఫికేషన్ అండి. ఈవేళ మల్టిపుల్ రిపోర్ట్స్ వస్తున్నాయి దాని గురించి. ఆ బాబు అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, లేకపోతే బన్నీ గారు ఇచ్చేస్తున్నారు, అది చేయట్లేదని రకరకాలుగా ఉన్నారు. అసలు ఏంటి యాక్చువల్ స్టేటస్ ఏంటో మీరు చెప్తే బాగుంటుంది.
అంటే సి అండి, మధ్యలో పెద్ద మనుషులు ఉన్నారు. ఎవ్రీథింగ్ ఏదొచ్చినా కూడా త్రూ మేము దిల్ రాజు గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు మధ్యలో. వాళ్ళందరి ద్వారానే అటు నుంచి ఏదొచ్చినా ఇటు నుంచి ఏదొచ్చినా కూడా సంపాదించి వెళ్తున్నాం. ఇప్పుడు దాంట్లో సాటిస్ఫై చేసామా చేయలేమా అంటే we are following particular guidelines. ఇది ఎలా చేయాలి, ఏంటి, వీళ్ళు ఇచ్చిన ఫండ్ ఎక్కడ ఉండాలి, దాంట్లోంచి హాస్పిటల్ ఖర్చులకు ఎంత వెళ్ళాలి, వాళ్ళకి మంత్లీ ఎంత వెళ్ళాలి, ఎలాగనేది ఒక సిస్టమ్ పెట్టారు. అదేమైనా సరిపోవట్లేదు, దానికి గురించి ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళు పెద్ద మనుషులతో మధ్యలో మాట్లాడచ్చు. వాళ్ళది ఏదైనా మేము కరెక్ట్ చేసుకోవాల్సింది ఉంటే చేస్తారు. లేదు మా వాళ్ళు ఎవరైనా ఏదైనా ఉన్నా కూడా there are మధ్యలో ఉన్నారు. It's not the direct thing and I don't want to discuss that on the stage because it's total different stage. Yes sir.
Vasu గారు, ప్రతి వారం సినిమా రిలీజ్ అవుతుందంటే పెద్ద సినిమాలు అయితే టికెట్ రేట్లు పెంచుకోవాలనుకుంటారు. మీరు రివర్స్లో మన రాజు వెడ్స్ రాంబాయికి తగ్గించారు. మరి ఇప్పుడు ఈ సినిమా కూడా టికెట్ రేట్ తగ్గించి రిలీజ్ చేసుకుంటారా? ఎట్లా ఏమన్నా ప్లాన్?
Yeah, but అంటే మొన్న మాకు ఎదురైన చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే బాగా ఎదురైనాయి అండి. అదేంటంటే జిఎస్టీ అనేది దీని పర్సంటేజ్కి డిస్ట్రిబ్యూటర్కి ఎగ్జిబిటర్ ఇవ్వాల్సిన పర్సంటేజ్కి సెట్ ఆఫ్ అవ్వట్లేదు. అది టెక్నికల్గా చాలా ప్రాబ్లం ఉంది అది. But we will try our best to give it for a reasonable prices అండి.
మీరు
At least for the government ప్రైజెస్కి ఇస్తే కనుక it's reasonable enough అయ్యా. గవర్నమెంట్ ప్రైస్కి ఇస్తే, గవర్నమెంట్ ప్రైజెస్ ఇప్పుడు ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రైజెస్ కంటే తగ్గించామనుకో, తను చెప్పినట్టు అంటే lot of GST issues are there. It's not easy. వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లా. GST is not accepting. They saying once rate is fixed, you have to sell it for that. మీరు తక్కువ అమ్ముతారంటే కనుక అడ్జస్ట్మెంట్ it's పెద్ద డిబేట్
అంటే
చాలా అవుతుంది.
దాని మీద.
టికెట్ రేట్ తక్కువ ఉంటే దాని పాటు 18% అలాగే ఉంటుంది కదా సార్, తగ్గి
లేదు లేదు, 5%కి వస్తుంది.
5% వస్తుంది. వాసు గారు,
వాసు గారు, అంటే ఇంతకుముందు మీరు చెప్పే అదే మన వంశీ గారు చెప్పారు, నవ్వించాం లిటిల్ హార్ట్స్, ఏడిపించామన్నారు. సో ఇప్పుడు భయపెడుతున్నాం అన్నారు. అంటే ఇప్పుడు మీరు చూజ్ చేసుకున్న 4 సినిమాలు కూడా అంటే జోనర్ టు జోనర్ చేంజా, లేదంటే కనుక కంటెంట్ని బట్టి వెళ్తున్నారా?
నచ్చితే వెళ్ళిపోవడమేనండి. దానికి జోనర్ ఇవన్నిటికన్నా కూడా సినిమా బాగుందా బాగాలేదా అంతే.
వాసు గారు, మీ కో పార్ట్నర్ ఇక్కడ ఈటీవీ వాళ్ళు ఈసారి కలవట్లేదు దీనికి.
లేదండి, అంటే it's independent this film is. ఆయన వెంకట్ గారు ప్రొడ్యూస్ చేశారు అండ్ దాము గారు వచ్చి ప్రజెంట్ చేశారు దాన్ని. వెన్ దాము గారు చూపించినప్పుడు అంటే మా దగ్గర ఉన్నది ఏంటంటే బాగుంటేనే అది ఈటీవీ అవ్వచ్చు, దాము గారు అవ్వచ్చు, రేపొద్దున వేరే వాళ్ళు అవ్వచ్చు, బాగుంటే బాగుందని చెప్తున్నాం, లేదంటే వదిలేండి సార్, అనవసరంగా డబ్బులు పెట్టొద్దు దీని మీద అనేది మాకు తెలిసిన నాలెడ్జ్ వరకు చెప్తున్నాం. 100% ఇది వర్కౌట్ అవుతుంది అని కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి దాము గారు మేము ధైర్యంగా చెప్పాం, sir we'll take it and we'll take it forward అనేది.
ఒక చిన్న క్లారిటీ ఇస్తారని అడుగుతున్నాను క్వశ్చన్. ఏం లేదు సార్, మొన్న పవన్ గారు చేసిన కామెంట్ కొద్దిగా ఇక్కడ ఇదైంది కదా,
సార్.
ఈ ప్లాట్ఫామ్ ఏదో వద్దయ్యా, platform don't try to get it all that into this.
అంటే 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 మీకు తెలుసు కాబట్టి కొద్దిగా దానికోసం.
వద్దు వద్దు వద్దు. You ask him, go to his office, ask him that question, not on this platform. ఇంకో చిన్న క్లారిటీ ఇస్తాను. ఇందాక వాసు చెప్పాడు ఏంటంటే, నువ్వు ఇందాక అడిగిన క్వశ్చన్కి.